Oppo A5X mobile కొనుగోలుపై ఎవరూ ఇవ్వలేని ఆఫర్లు. ఈ దసరా సందర్భంగా కేవలం 11,500 రూపాయలకే మొబైల్ కొంటే బ్యాగ్ నిండుగా గిఫ్టులండి. 15 గిఫ్టులు. ఒక్కసారి చూడండి, అన్నీ కూడా ఇంట్లోకి ఉపయోగపడేలాగా లంచ్ బాక్స్ గా గానీ అన్ని రకాలు ఇంట్లోకి వాడుకునేటటువంటి కీ చైన్ స్టాండ్ కి సంబంధించినవి కానీ, కీ చైన్ కానీ, 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి బడ్స్ కానీ, ఇవన్నీ కూడా ఫ్రీ అండి. కేవలం 11,500కి 5G mobile ఇస్తూ 15 గిఫ్టులతో పాటు బుల్లెట్ బైక్ కూడా ఫ్రీ అండి. కేవలం 45 రోజుల్లో 45 గిఫ్టులు, 5 లక్షల విలువ గలవి. ఒకసారి తీసుకుందామా. A5X mobile మీకు నచ్చిన ఏ కలర్ కొన్నా, ఏ వేరియంట్ కొన్నా 15 గిఫ్టులు, బ్యాగ్ నిండుగా గిఫ్టులు అండి. ఈ బ్యాగ్ కూడా ట్రాలీ బ్యాగ్, ఇది కూడా ఫ్రీ అండి. ఇటువంటి మంచి ఆఫర్లు కావాలంటే విజిట్ చేయండి. రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.